బీఆర్ఎస్ ప్రభుత్వంలో జరిగిన ఫోన్ ట్యాపింగ్ వ్యవహారాన్ని సిబిఐతో విచారణ జరిపించాలని బీజేపీ నాయకులు chikoti praveen అన్నారు. ఫోన్ ట్యాపింగ్లో పోలీసు ఉన్నతాధికారులు, ప్రభుత్వంలో బాధ్యత ఉన్న మంత్రులు కూడా ఉన్నారని ఆయన తెలిపారు. ఫోన్ ట్యాపింగ్లో దోషులుగా ఉన్న పోలీసు అధికారుల ఆస్తులను సీజ్ చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆయన డిమాండ్ చేశారు. బీజేపీ గెలుపు కోసం తాను కృషి చేస్తానని అంటున్న చికోటి ప్రవీణ్తో మా ప్రతినిధి శ్రీనివాస్ ఫేస్ టు ఫేస్.
కరడుగట్టిన హిందుత్వవాది, fire brand chikoti praveen parliament ticket ఆశించారు. చివరి నిమిషంలో అది వేరే వారికి కేటాయించారు. ఈ విషయం మీద మాట్లాడడానికి మనతో chikoti praveen ఉన్నారు. అయితే బీజేపీలో చేరినప్పటి నుండి ఆయన పార్టీని ముందుకు తీసుకువెళ్తూ వెళ్ళాడు. అయితే టికెట్ ఎందుకు రాలేదన్న విషయాన్ని తెలుసుకుందాం. మీరు మొదటి నుండి జహీరాబాద్ పార్లమెంట్ టికెట్ను ఆశించినట్టు ప్రచారం జరిగింది. అయితే జహీరాబాద్ నుండి మీకు టికెట్ రాలేదు, ఎందుకని?
ఇప్పుడు ఉన్న సిట్టింగ్ ఎంపీ గారు బీఆర్ఎస్ నుంచి మన పార్టీలోకి వచ్చారు. ఆల్రెడీ ఆయన 2 టైమ్స్ ఎంపీ, సో వారికి ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. లేకపోతే మనం ఉండేది ఆల్మోస్ట్ మనం.
ముఖ్యంగా గత కొద్ది కాలంగా అంటే మీరు బీజేపీ కార్యకలాపాల్లో చురుగ్గా పాల్గొంటలేరు అనేది కూడా ఒక ప్రచారం జరుగుతుంది. ఎందు గురించి?
నేను ఆల్రెడీ అసెంబ్లీ ఎలక్షన్లో ఫుల్ చురుగ్గా మొత్తం నేను తిరిగినంత ఎవరు తిరగలే. ప్రతి ఒక్క నియోజకవర్గం తిరిగిన, అన్ని డిస్ట్రిక్ట్స్ తిరిగిన. ఇప్పుడు ఇంకా ఊపేడ అందుకుంది పార్టీ, ఇంకా ప్రచారం ఊపు అందుకోలే కదా. ఇప్పుడు ఊపు అందుకుంటే డెఫినెట్గా మొత్తం మళ్ళీ స్టేట్ అంతా తిరుగుతా.
ముఖ్యంగా అంటే తెలంగాణలో ఎన్ని పార్లమెంట్ స్థానాల్లో బీజేపీ విజయ అవకాశాలు ఉండే విధంగా ఉన్నాయి?
చాలా గట్టిగా ఘనంగా ఒక అద్భుతమైన ఫిగర్ తోటి ముందు రాబోతున్నాము. మంచి స్థానాలు వస్తాయి డెఫినెట్గా. ప్రతిపక్షాలకి చెమటలు వచ్చించే విధంగా ఉంటుంది బీజేపీ.
కవిత అరెస్ట్ మీద మీరు అంటే ఏం కామెంట్ చేయగలరు?
ఏముంది, తప్పు చేసింది తెలంగాణ ఆడపడుచు, లిక్కర్ రాని కడిగిన ముత్యం లెక్క బయటకు వస్తా అన్నది కదా, మద్యంలో కడిగిన ముత్యం లెక్క బయటకు వస్తుందేమో. తప్పు చేసిరు, అనుభవిస్తారు. వాళ్ళ కుటుంబం అంతా జైల్లో ఊచలు లెక్క పడతారు. బీఆర్ఎస్ అంటే భ్రష్టు పట్టించిన రాష్ట్ర సమితి తెలంగాణని. సో వాళ్ళన్ని స్కాములన్నీ బయటికి రాబోతున్నాయి. మన ఇక్కడ ఉన్న కాంగ్రెస్ సీఎం అంటే మన రాష్ట్ర ముఖ్యమంత్రి తీయకపోతే సెంట్రల్ ఏజెన్సీస్ కూడా ఊరుకునే పరిస్థితిలో లేరు. ఆల్రెడీ ఫోన్ ట్యాపింగ్ విషయం కూడా ఆల్రెడీ సిబిఐ దర్యాప్తు చేయాలి. ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్లో పాల్పడ్డ ఈ అధికారులు వందల కోట్ల ఆస్తులు ఎక్కడి నుంచి వచ్చినాయని నేను ఇప్పుడు ఈడీకి లెటర్ రాయబోతున్నా. వాళ్ళపై సమగ్ర విచారణ జరిపించి వాళ్ళని లైఫ్ టైం లోపలేయాలి.
కాంగ్రెస్ ప్రభుత్వం మీద కూడా మీరు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు.
100% 100%. ఇప్పుడు మీరు చూడండి, ముగ్గురు డిఎస్పీలు డీసీపీల మీద కేసులు అయినాయి. ప్రభాకర్ రావు మీద కేసు అయింది, చీఫ్ మీద. మరి ప్రభాకర్ రావుకి ఎవరు చెప్పిర్రు ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్ చేయమని? గవర్నమెంట్ చెప్పింది. గవర్నమెంట్లో ఎవరు చెప్పిర్రు? మాజీ ముఖ్యమంత్రి చెప్పిర్రా? మరి ప్రజెంట్ మన మాజీ మంత్రి ఎవరని చెప్పిర్రా? కేటీఆర్ చెప్పిండా? కేసీఆర్ చెప్పిండా? మరి వాళ్ళపై ఎందుకు కేసులు అవుతలేవు? అంటే ఇంటర్నల్ ఏమైనా కుమ్ముక్కారా వీళ్ళు? ఏమైనా ప్యాకేజీలో కమ్ముడు వేర్రా? మీకు ఒకవేళ చిత్తశుద్ధి ఉండి ట్రాన్స్పరెన్సీ ఉంటే వీళ్ళపై కూడా కేసులు పెట్టాలి.
బీజేపీ ఎమ్మెల్యేలు మాకు టచ్లో ఉన్నారన్నటువంటిది కాంగ్రెస్ మంత్రులు అంటున్నారు. బీజేపీ ఎమ్మెల్యేలు మారే అవకాశం ఉందంటారు?
చూడండి, bjp అనేది ఒకసారి బ్లడ్లా ఉన్నదనుకో మారరు. వీళ్ళు చెప్పే మాటలన్నీ అన్ని జూటా మాటలు. వీళ్ళకి ఏదో ఒకటి చెప్పాలి. ఎవరున్నారంటే కాంగ్రెస్ టచ్లా ఎవరున్నారు మరి? ఉన్నోళ్ళు పేర్లు చెప్పు మరి. మరి అంత చెప్పిన వాళ్ళు పేర్లు చెప్పండి, చెప్తారు, మస్తు చెప్తారు.
chikoti praveen అంటే భవిష్యత్తులో ఎలాంటి పదవులు అలంకరించబోతున్నాడని అనుకో?
ఉన్న దేశంలో ఉన్న రాజకీయ పార్టీలలో అత్యంత గొప్ప మంచి పార్టీ, గ్రేట్ పార్టీ ఏదైనా ఉందంటే bjp పార్టీ. ప్రతి ఒక్క కార్యకర్తకి అలా రాజస్థాన్ సీఎం చూడండి, ఎవరైనా కార్యకర్తని సీఎం చేసారు. అంటే ఈడ బ్యాక్గ్రౌండు, కుటుంబ పాలన, డబ్బులు ఉన్నోనికి ఇవ్వాలి అనేది ఏమి ఉండదు. ఎవడు పని చేస్తాడో, ఎవడు కష్టపడతాడో వానికి ఇస్తారు. ఇలా నేను కష్టపడుతున్నా, సో నాకు ముందు ముందు ఆశ ఉన్నది, డెఫినెట్గా గుర్తిస్తారు. గుర్తించే పార్టీయే bjp పార్టీ. వాడుకొని use and throw paper tissue paper లెక్క బీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు చేస్తారు. అట్లా ఉండదు మా పార్టీలో. ఎవడైతే కష్టపడతాడో వానికి సముచిత స్థానం కల్పిస్తారు.
మొత్తంగా బీజేపీలో పనిచేస్తున్నాను, కష్టపడే వాళ్ళకి ఖచ్చితంగా బీజేపీలో ఎప్పుడైనా గుర్తింపు ఉంటుందని, ఆ అవకాశాలు తనకు కూడా వస్తాయనే నమ్మకం ఉందని chikoti praveen చెప్తున్నారు. కెమెరా పర్సన్ శ్రీనివాస్తో శ్రీనివాస్, Swatantra TV, Hyderabad.